దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో శ్రీరామ మహాపట్టాభిషేకం మిథిలా స్టేడియం వేదికగా కన్నుల పండువగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. రాముల వారికి గవర్నర్ పట్టు వస్త్రాలను సమర్పించారు. కాగా ఏటా శ్రీరామనవమి మరుసటి రోజు జరిగే ఉత్సవాన్ని శ్రీరామ మహాపట్టాభిషేకంగా పేర్కొంటారు. ఇందులో భాగంగా శ్రీరాముడికి ఆభరణాలతో పాటు రాజదండం, రాజముద్రిక, ఛత్రం, శంకు, చక్రాలు, కిరీటం ధరింపజేస్తారు. అలాగే ఈరోజు రాత్రి రథోత్సవం జరుగుతుంది.
శ్రీరామాయ నమః.
ఓం మాయామానుషద్భుత దేహభృతే నమః. క్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం యత్నపూర్వ.
ఓం శ్రీరామాయ నమః.
యాగినీకులసంభూత పీడాజాలాపహార.
తెలిసినటువంటి మహావిష్ణువు ఈ రామచంద్రమూర్తికి వేంచేసి ఉన్నాడు. ఆయన ఎదురుగా
రవీంద్ర రవీంద్ర గుం హవే హవే సుహవర్ధే పదం
సమోఢవస్య పాదం సురే.
ఇది మంత్రేణ మండల. ఓం అగ్నిదూతం వృణీమహే హోతారం విశ్వవేదసం. ఓం నామరత్నావళి గోపిరపాద నమః.
ఓం శ్రీరామాయ నమః.
పరివారాయ సర్వ
పరివారాయ భద్రాద్రి రామ గోవింద
గోవింద మూర్తికి సమర్పిస్తూ ఉన్నారు త్రీణి పదేటువంటి మంత్రంతో.
పాదుకాద్వయం సమర్పయామి.
ఈ నాయదండాన్ని చేతబూని పరిపాలించేటువంటి రాజు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతాడు అని
మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి
రామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయేత్.
గర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్.
అటువంటి ఖడ్గాన్ని సమర్పించబోతూ ఉన్నారు స్వామికి.
సరస్వత్యై భైషజ్యేన వీర్యాయాన్నాద్యాయాభిషించామి.
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి.
శ్రీమన్నారాయణ
జై సీతామాతకి లక్ష్మణ జై శ్రీరామ్.
వరుసగా పాదుకల నుండి కిరీటం వరకు, ఆ తర్వాత ముత్యాలహారాన్ని కూడా.
శ్రీరామ్.